Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel hayaangardens. మనము మామూలుగానే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ వర్షాలు ఆగిపోయినాయి. సో మళ్ళీ 1 వీక్ తర్వాత వర్షాలు పడతాయి ఖచ్చితంగా. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి, first remember that point. So దాని తర్వాత ఇంకా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే blight గురించి. సో రైజు ఒక 8 నుంచి 10 డేస్ బ్యాక్ కొట్టాడు. సో అప్పుడు అక్కడికి ఆగిపోయింది, ఇది blight అనేది అక్కడ ఆగిపోయింది. సో తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ క్లైమేట్ వల్ల మళ్ళీ స్టార్ట్ అయింది ఈ కాయ మీద మాత్రమే. సో ఈ కాయ ఇప్పుడు అన్నారు కదా blight ఇట్లా చెట్లోని, ఈ చెట్లోనే చూడండి ఈ కాయకు ఉంది, ఇదంతా మాడిపోయింది ఆల్రెడీ. సో పక్కనుండే కాయకు blight లేదు చూడండి. సో ఇది రైజ్ అట్లా ఆపుతుంది అన్నమాట. సో దానికోసమే రైజ్ బాగా స్ప్రే చేసుకోండి అని చెప్పేది నేను ఆ ఉద్దేశంతోనే. సో అది ఇప్పుడు స్ప్రేస్ గురించి చెప్తాను. కొట్టాలనుకున్నవి మామూలుగా కోనికా కానీ, కోనికా లేకపోతే మాత్రం మీ దగ్గర కాసుబీ అని వస్తుంది. కాసుబీతో పాటు కాపర్ బేస్డ్ ఫంగిసైడ్స్ ఏవైనా కూడా, కొసైడ్ కానీ లేకపోతే బ్లైటెక్స్ కానీ, ఇంకా ఆ ఈక్వలెంట్గా ఏ కంపెనీ ఉన్నాయో అవన్నీ కాపర్ ఆక్సిక్లోరైడ్ అవి వాడుకోవచ్చు. సో దాంతోపాటు మీరు ఇంకా స్ప్రే చేసుకోవాలంటే రైజు మిరాక్ ఇఫ్కో వాళ్ళది బాగా రిజల్ట్ ఉంది, బొటానికల్ ఎక్స్ట్రాక్ట్ అది. అది మీరు డ్రిప్లో వాడుకుంటే విల్ట్ మీద కూడా పనిచేస్తుంది. నేను ఆల్రెడీ టెస్ట్ చేశాను, మంచి రిజల్ట్ వచ్చింది. సో ఇంకా చెప్పాలంటే కాపర్ వీళ్ళది అదే కాపర్ సల్ఫేట్ లిక్విడ్ ఫార్మేషన్లో ఉంటుంది, మాస్టర్ కాపు. దాంతోపాటు ఇంకా వాడుకోవాలనుకుంటే గిన మీరు 5-6 మాలిక్యూల్స్ వరుసన ఉన్నాయన్నమాట, అవి కూడా చెప్తాను. మామూలుగా డివోనా అని స్వాల్ వాళ్ళది, కప్రోఫిక్స్, దాంతోపాటు ఏదైనా ఒక యాంటీబయాటిక్స్ ఏవైనా కూడా బ్రోనోపల్ కానీ ప్లాంటామైసిన్ కానీ ఏవైనా కలుపుకొని స్ప్రే చేసుకోండి. సో దీనివల్ల కంట్రోల్ అవుతుంది. ఈ టైంలో ఇంకా ఏంటంటే ఈ టైప్ కాయలకి ఇప్పుడు ఊజీ పడుతుంది. ఆ ఊజీకి మాత్రం ఏం చేస్తారంటే మీరు మామూలుగా ఫిష్ ఆయిల్ కానీ ఏదైనా కలుపుకొని దాంట్లో ఫంగసైడ్లో కలుపుకున్న ఏ దాంట్లో కలుపుకున్నా యూజ్ అవుతుంది. సో రిజల్ట్ కూడా బాగుంది. స్కోరు కావచ్చు, ఇంకా డోడీ కూడా, డోడీ అంటే ఈ బెస్ట్ అగ్రో వాళ్ళది డోడీ అని ఉంటుంది, అది కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో దాంట్లోకి ఏదైనా కూడా ఒక దాంట్లో కొంచెం యాంటీబయాటిక్ కలుపుకొని, ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడద్దండి, 3-4 టైమ్స్ వరుసన స్క్రాచింగ్ వస్తుంది, స్కార్చింగ్ వస్తుంది, కొంచెం ఇబ్బంది పెడుతుంది. సో ఇవన్నీ జాగ్రత్తగా చేసుకోండి. ఈ ఇయర్ బాగా మంచి ప్రైస్ ఉంటుంది దానిమ్మ. సో గుర్తుపెట్టుకోండి, ఈ 2 months 2.5 months 200 వరకు తగలచ్చు రేటు, తర్వాత డౌన్ అవుతుంది. అది కూడా వేరే చోట వస్తే డౌన్ అవుతుంది. మన అనంతపురం మార్కెట్ ఇప్పుడు కాయలు ఉండేది అది, దానివల్ల మీరు మంచిగా చూసుకోండి దానిమ్మని. ఆ వాసనకి 10 రోజుల వరకు రావట్లేదు. సో దాన్ని యూజ్ చేసుకోవడం బెటర్ మీరు. సో ఇంకా దాంతోపాటు ఈ గ్రీన్ స్టేజ్ మనకి ఇమీడియట్ స్టేజ్ కాబట్టి కొంచెం ఫర్టిలైజర్స్ తగ్గించండి. ఈ సిచ్యువేషన్లో ఫర్టిలైజర్స్ వాడితే మాత్రం ఇబ్బంది పడతారు. సో బిస్కెట్ కలర్ షిఫ్ట్ అయ్యే కావాలంటే తర్వాత వాడుకోండి. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏదైనా కూడా కొంచెం సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఇట్లా హ్యూమిక్ యాసిడ్ కానీ భూమిలోకి స్ట్రెస్ రిలీజ్ చేసుకోవడానికి వాడండి, అది బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా చెప్పుకోవాలంటే కానీ ఇంకా ఏదైనా కూడా కాపర్ బేస్ ఈ క్లైమేట్లో బాగానే పనిచేస్తాయి. కూల్ క్లైమేట్, కొంచెం వర్షాలు పడి ఎండ కొడతాయి కదా, ఈ క్లైమేట్లో బాగా అత్తుకుంటుంది అనమాట. దాంతోపాటు ఎఫ్ఎంసి వాళ్ళది వెల్జియో అని ఉంది, వెల్ఫిజోనేట్ ప్లస్ మ్యాంకోజెబ్, అది కూడా బాగా రిజల్ట్ ఉంది, దాన్ని కూడా వాడండి, బాగా రిజల్ట్ ఉంది, ఇబ్బంది లేదు. సో అది ఇంకా దాంతోపాటు కూడా కొన్ని టెక్నికల్స్ ఉన్నాయి ఇవి.
అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అవి కూడా కొంచెం blight మీద బాగా వాడుకోండి. Okay guys, please subscribe my channel hayaangardens.